அமெரிக்க அத்தட்சுடி டொனல்டு ட்ரம்ப் கெலும் வெனுக்க ஓ மகிழ ஹத்திய கூட காரணம் అదేలాగనుకుంటున్నారా ప్రతి ప్రతిరోజు ఆ హత్యను తన ప్రసంగంలో గుర్తు చేసేవారు ట్రంప్ సోషల్ మీడియాలో కూడా ఆ మహిళ హత్య గురించి గుర్తు చేస్తూ ఉండేవారు ఆమె పేరు లాక్ అండ్ రేలీ ఈమె స్టూడెంట్ ఈ యువతిని వెనుజుల నుంచి అక్రమంగా దేశంలోకి చొరబడ్డా ఓ యువకుడు దారుణంగా హత్య చేశాడు ఆమెపై అత్యాచారం చేసేందుకు ప్రయత్నించి విఫలమయ్యాడు ఆ తర్వాత హత్య చేశాడు అనేది ఆరోపణ దీంతో డొనాల్డ్ ట్రంప్ ఈ హత్యను పొలిటికల్ గా బాగా వాడుకున్నారు అధ్యక్షుడు జో బైడెన్ విఫలమయ్యారు ఇప్పుడు అధ్యక్షురాలుగా పోటీ చేస్తున్న కమలా హారిస్ మన సరిహద్దులను భద్రంగా ఉంచలేదు అందుకే లక్షలాది మంది దేశంలోకి వచ్చేసారు ఇలాంటి దొంగలు క్రిమినల్స్ నీచులు దేశంలో ఉంటే ఇలానే హత్యలు జరుగుతాయి లాకెన్ ను అలానే చంపేశారు ఈ రాక్షసులను దేశం నుంచి తన్ని తరిమేయకుంటే అమెరికా మొత్తం రావణ కష్టంలా మారుతుంది నేరాలకు అడ్డాగా మారుతుంది అలా కాకూడదంటే నాకు ఓటేయండి మీ ప్రాణాలు మీ బిడ్డల ప్రాణాలు అక్రమంగా దేశంలోకి చొరబడ్డ నేరగాళ్ల చేతిలో ప్రాణాలు పోవాలంటే మీ ఇష్టమని తగ ప్రచారం చేశాడు ట్రంప్ సరిగ్గా ఎన్నికల సమయంలో జరిగిన ఈ హత్య అమెరికాను ఊపేసింది ప్రతి రోజు ట్రంప్ అనుకూల మీడియా ఈ కేసును రోజు గా నిత్యం వార్తల్లో ఉండేలా చూసింది ఎవరి రైలీ నిజంగానే దేశంలోకి చొరబడ్డ యువకుడే చంపాడా అసలు ఆధారాలు కోర్టు తీర్పు ఏం ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది గంటలకు మార్నింగ్ రన్నింగ్ కోసం బయటకు వెళ్ళింది లాక్ ఎన్ రైలీ చెవుల్లో ఎయిర్ ఫోన్స్ పెట్టుకుని మ్యూజిక్ వింటూ పరిగెడుతోంది జార్జియా యూనివర్సిటీలో రన్నింగ్ చేస్తోంది సరిగ్గా తొమ్మిది గంటల మూడు నిమిషాలకు రైలీ తన తల్లి అలిసన్ కు కాల్ చేసి మాట్లాడింది సరిగ్గా ఆ సమయంలోనే వినజలా దేశం నుంచి దేశంలోకి అక్రమంగా చొరబడ్డ జోస్ ఇబర్రా ఆమెకి ఎదురయ్యాడు హుడీ వేసుకుని రన్నింగ్ చేస్తున్నాడు సరిగ్గా అప్పుడే ఆమెను చెట్ల పొదల్లోకి లాక్కెళ్లి అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు ఈ సమయంలోనే తల్లి ఆలిస్ నుంచి రైలీకి కాల్ వచ్చింది కానీ ఆమె లిఫ్ట్ చేయలేదు దీంతో తల్లి కంగారు పడ్డారు కాసేపటికే తన ఆపిల్ వాచ్ లో ఎమర్జెన్సీ ఫంక్షన్ యాక్టివేట్ చేసింది అది నైన్ డబల్ వన్ కు చేరింది కాల్ లిఫ్ట్ చేసిన ఎమర్జెన్సీ కాల్ రిసీవ్ ఎగ్జిక్యూటివ్ మాట్లాడేందుకు ప్రయత్నించాడు సరిగ్గా ఆ సమయంలో యోటాంగో అనే మాట వినిపించింది స్పానిష్ లో మగ వ్యక్తి మాట్లాడినట్లు వినిపించింది నాకు దొరికింది అని అర్థంలో మాట్లాడాడు సరిగ్గా తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు రైలీ గుండె కొట్టుకోవటం ఆగినట్లు ఆపిల్ వాచ్ లో చూపించింది ఇంతలో తల్లి సరిగ్గా తన కూతురు చనిపోతున్న సమయంలోనే మళ్లీ కూతురికి కాల్ చేసింది కానీ కాల్ కనెక్ట్ కాలేదు వాయిస్ మెసేజ్ పంపించింది నువ్వు నన్ను ఉదయాన్నే కంగారు పెడుతున్నావు నాకు తిరిగి కాల్ చేయి నాకు చాలా టెన్షన్ గా ఉంది ఆర్ యు ఓకే అంటూ మెసేజ్ చేశారు తల్లి కానీ రిప్లై రాలేదు దీంతో కూతురు ఫోన్ లొకేషన్ ట్రాక్ చేసేందుకు ప్రయత్నించారు రైలీ ఫ్రెండ్స్ కి సమాచారం ఇవ్వడంతో వాళ్ళంతా కూడా మిస్సింగ్ అంటూ ను తమ గ్రూప్ ఫ్రెండ్స్ ఈ లోపు కి లోపుల్లింది రెండవసారి రంగంలోకి దిగి క్యాంపస్ మొత్తం వెతకడం మొదలు పెట్టారు పదకొండు గంటల నలభై ఏడు నిమిషాలకు తన కూతురు హత్య తెలియని తల్లి కాల్ ఉంది కానీ కాల్ మాత్రం కనెక్ట్ కావడం లేదు అంటూ మెసేజ్ చేశారు ఆమె నీ గురించి నాకు భయంగా ఉంది ప్లీజ్ కాల్ మీ రైలీ అంటూ తల్లి పడ్డ ఆరాటం అంతా ఇంత కాదు కానీ ఇంతలో పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు క్యాంపస్ పోలీసులు రైలీ మృతదేహాన్ని కనిపెట్టారు ఆమె రోడ్డు పక్క నుంచి అడవి పొదల్లోకి ముప్పై ఐదు కనిపించింది ఆ వెంటనే పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ రైలీ రన్నింగ్ చేస్తున్న సమయంలో అక్కడ ఉన్న ఏకైక వ్యక్తి మిస్టర్ ఎబర్రా ఆ తర్వాత మళ్లీ వెనక్కి వెళ్ళడం కనిపించలేదు దీంతో ట్రేస్ చేసి పట్టుకున్నారు పోలీసులు అతని ఫోన్ తో ట్రేస్ చేయగా రైలీ ఉన్న చోటే ఆగింది సేమ్ హుడి అతని ఒంటిపై పోలీసులు వెళ్లే సమయానికి కూడా ఉంది దీంతో ఎబర్రా ప్రశ్నించారు పోలీసులు కానీ నా సోదరుడు కూడా ఇదే హుడిని వాడతాడు నేను బయటకు వెళ్లలేదని వాదించాడు దీంతో ఎబర్రా సోదరుడిని చూడగా సిసిటివి ఫుటేజ్ లో కనిపిస్తున్న ఫిగర్ కు సరిపోలేదు దీంతో ఎబర్రానే నిందితుడని పోలీసులు తేల్చారు మరి ఆధారాలు ఏంటంటే క్రైమ్ దగ్గరలో ఉంది మాత్రమే ఇక నిందితుడు ఎబర్రా వేసుకున్న జాకెట్ కు రైలీకి చెందిన లాంగ్ బ్లాక్ హెయిర్ ఉంది మరకలు కూడా పోలీసులు తెలియజేశారు కూడా సెట్ అయితే మృతురాలు రైలీని నిందితుడు ఎలా అటాక్ చేశాడు దీనిపై కోర్టులో జస్టిస్ చౌదరి సినిమా రేంజ్ లో వాదాప జరిగాయి కోర్టు హాల్లో ప్లే చేసిన వీడియో చూసి రైలీ తల్లి రోధించింది బంధువులు స్నేహితులు కన్నీటి పర్యంతం అయ్యారు యువరానర్ నిందితుడు ఎబర్రా ఒక క్రూర మృగం బాధితురాలు రైలీని జార్జియా క్యాంపస్ లో వెంటాడాడు ముందు ఆమెకు ఎదురుగా వెళ్లాడు ఆ తర్వాత ఆమెను ఫాలో అయ్యాడు సరిగా సిసి కెమెరా లేని అటవీ ప్రాంతం లాంటి దట్టమైన చెట్లున్న రోడ్ లోకి లాక్కెళ్లి ఒక్కసారిగా రైలీ నోరు మూసేశాడు కానీ బాధితురాలు పెనుగులాడింది రైలీ మీద అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడు కానీ ఆమె తన ప్రాణం కోసం పెనుగులాడింది బలవంతుడైన ఎబర్రా రైలీ మీద పడ్డాడు ఆమె తనను రేపు చేయడానికి ప్రయత్నిస్తున్న ఎబర్రాను సాయశక్తిలా అడ్డుకుంది దారుణమైన పెనుగులాట జరిగింది తన ఎడమ చేతి గోర్లు పెద్దగా ఉన్నాయి వాటితో నిందితుడి చేతులను రక్కింది మెడ మీద కూడా గుచ్చింది దీంతో ఇక తన వల్ల కాకపోవడంతో ఎబర్రా కోపంలో మరింత చెట్లలోకి తీసుకెళ్లి మెడ మీద కాలు వేసి గొంతు నిలిమాడు తన ఫోన్ తో కాల్ చేద్దామని ప్రయత్నించగా ఎబర్రా లాక్కొని ఫోన్ ను నేలకేసి కొట్టడంతో పగిలిపోయింది ఆ తర్వాత ఆపిల్ వాచ్ లో ఎమర్జెన్సీ అలర్ట్ ను యాక్టివేట్ చేసింది చివరిగా ఆమె నిస్సహాయరాలుగా కొన ప్రాణంతో కొట్టుకుంటుంటే రాయితో తల మీద కొట్టాడు ఆ తర్వాత హ్యామర్ లాంటి వస్తువుతో తల మీద బాధడంతో వెంటనే చనిపోయింది మనం ఇక్కడ చెప్పుకుంటున్న పాపం రైలి అక్కడ చివరి క్షణాల్లో ఎంతటి నరకం చూసిందో మనం ఆలోచించాలి మానవ మీద పడ్డ ఈ రాక్షసుడి గతం మనకు తెలియదు ఎందుకంటే ఇతను వచ్చాడు ఇతనే హంతకుడు ఇతనికి కోరారు రైలు తరపు లాయర్ అయితే నిందితుడు ఎబర్రా తరపు లాయర్లు కూడా గట్టిగానే వాదించారు సార్ ఎబర్రా కేవలం అక్రమంగా దేశంలోకి వచ్చాడు అతనే హంతకుడని కోర్టును ప్రజలను నమ్మించేందుకు లాయర్ ప్రయత్నిస్తున్నారు అసలు ఆధారాలు లేని కేసు కేవలం పరోక్ష ఆధారం మాత్రమే ఎక్కడుంది అది కూడా కూడా సంపూర్తిగా హుడి వేసుకుని వెళ్ళినంత మాత్రాన హంత కూడా అవుతాడా అదే హుడిని దగ్గరలోని ఎదెన్స్ అపార్ట్మెంట్ ఫ్లాట్ లో ఉంటున్న అతని సోదరుడు కూడా వేసుకుంటాడు అతను కూడా నిందితుడు కావచ్చు కదా అసలు విచారణ పూర్తిగా చేయకముందే తన క్లయింట్ ని హంత కూడా అంటారా అని నిలదీశాడు లాయర్ కానీ రైలీ తరపు లాయర్ మాత్రం సిసిటివి ఫుటేజ్ కు ఫిట్ అయింది మిస్టర్ ఎబర్రా మాత్రమే కావాలంటే ఎబర్రా సోదరుడిని చూడండి పొట్టిగా బలహీనంగా ఉన్నాడు ఇతను పొడవుగా బలంగా ఉన్నాడు ఫిజికల్ గా ఫిట్ గా ఉన్నాడని కూడా లాయర్ బాధించారు అయితే ఫోన్ సిగ్నల్ నుంచి వాచ్ డేటా వరకు అన్ని ఉన్నాయి మృతి మధురాల్ హెయిర్ కూడా ఎబర్రా హుడి మీద దొరికిందని చెప్పారు కానీ ఎలాంటి వెంట్రకలు దొరకలేదని వాదించారు ఎబర్రా న్యాయవాది కానీ ప్రభుత్వ న్యాయవాది ఎబర్రా లాయర్ మాటలను ఖండించారు ఆటవాళ్ళను అనుభవించాలనే ఆలోచనతో ఆ రోజు ఉదయం ఎబర్రా బయటకెళ్లాడు దారిలో ఒక ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు ఇంట్లోకి తంగి చూశాడు ఒంటరిగా దొరికితే అత్యాచారం చేయాలనుకున్నాడని డోర్ బెల్ కెమెరా రికార్డ్ ని సాక్ష్యంగా చూపించారు చివరికి ఈ కేసు విచారణ ఎలా సాగుతుండగానే అధ్యక్ష ఎన్నికల్లో హాట్ టాపిక్ గా మారింది ఈ టాపిక్ డొనాల్డ్ ట్రంప్ ఎన్నో సార్లు హత్యకు గురిన రైలీ గురించి మాట్లాడారు రైలీ వి లవ్ యు మరణం జోబెడన్ అసమర్థత వల్ల జరిగింది దొంగనా కొడుకులు దేశంలోకి వచ్చారు ఈ రాక్షసులు అక్రమంగా వచ్చి నిన్ను చంపేశారు నీలాంటి వారికి స్వేచ్ఛ కావాలంటే కమలా ఓడిపోవాలని మీటింగుల్లో పదే పదే చెప్పారు ఇటు కమలా హారిస్ మాటలను ఖండించారు గెలవలేక ఈ హత్యను వాడుకుంటున్నారని ఆరోపించారు ఆమె అమెరికా ప్రజల గురించి మాట్లాడాలని ఆమె కోరారు కానీ ట్రంప్ అండ్ టీం మాత్రం రైలీ హత్యను తెగ ప్రచారం చేశారు ఇక కోర్టులో సాక్ష్యంగా జార్జియా బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ స్పెషల్ ఏజెంట్ లుకాస్ బెయిర్ సాక్ష్యం చెప్పారు మొదట మృతదేహాన్ని చూసింది ఇతనే ఈ ఆఫీసర్ బాడీ కెమెరాలో కూడా మొత్తం రికార్డ్ అయింది చెట్ల పొదల్లో రైలీ మృతదేహం ఉంది ఆమె బట్టలు మొత్తం చిరిగి ఉన్నాయి ఆమె జాకెట్ ను చించేశారు యోగా ప్యాంట్ కూడా కిందికి లాగి ఉంది ఆమె షర్ట్ ను కూడా చించేసి స్పోర్ట్స్ కూడా చించేశారు ఇవన్నీ తాను గుర్తించినట్లు చెప్పుకొచ్చారు చివరిగా క్లోజింగ్ ఆర్గ్యుమెంట్ లో పబ్లిక్ ప్రాసిక్యూటర్ షీలా రోజ్ రాను ఆడవాళ్ల వేటగాడిగా గుర్తించి కోర్టు ముందు పెట్టారు తనను అత్యాచారం చేసేందుకు ఒప్పుకోలేదనే చంపేశాడని చెప్పారు ఇక కచ్చితమైన ఆధారం లేదని డిఫెన్స్ అటార్నీ డస్టిన్ కిర్బీ చెప్పారు పూర్తిగా విచారణ చేయాలి సోదరుడిని కూడా చేశాక కానీ జార్జియా కోర్టు మాత్రం ఎవరు హత్య చేశాడని నమ్ముతున్నాం అందుకు ఆధారాలున్నాయని యావజ్జీవ శిక్ష విధించింది న్యాయస్థానం అది కూడా ఎలాంటి పెరుగులకు అవకాశం లేకుండా ఈ తీర్పు రాగానే అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ కామెంట్ చేశారు వీ లవ్ యు రేలీ ఇక నుంచి మన బోర్డర్స్ భద్రంగా ఉంటాయి బేడన్ పాలసీస్ వల్లే ఈ ఘటన జరిగింది ఇప్పటికే వచ్చిన నాయులందరినీ కూడా దేశం నుంచి తన్ని తరిమేస్తాను ఈ కోర్టు తీర్పు రైలీ కుటుంబ సభ్యులకు స్నేహితులకు కొంతైన ఉపశమనం కలుగుతుందని నమ్ముతున్నానని చెప్పారు ట్రంప్ అయితే హంతకుడిగా శిక్ష పడ్డ ఎవర్రా రెండు వేల ఇరవై రెండులో లో నుంచి అక్రమంగా అమెరికాలోకి వచ్చాడని విచారణలో తేలింది ఇప్పుడు ఈ ఘటన కారణంగా అక్రమంగా వెళ్లిన లక్షలాది మంది పాతవారితో కలిపి కోటి మందిని అమెరికా నుంచి డొనాల్డ్ ట్రంప్ తన్ని తరిమేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నాడు మరి లాక్ అండ్ రైలీ మటన్ మిస్టేక్ గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి